సోదరులు స్థానిక శాసనసభ్యులు శ్రీ రామ్దాస్ నాయక్ గారికి, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి మాజీ శాసన మండలి సభ్యులు పోట్ల నాగేశ్వరరావు గారికి, మాజీ శాసనసభ్యులు శ్రీ కొండబాల కోటేశ్వరరావు గారికి, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ కార్పొరేషన్ హస్తకళల కార్పొరేషన్ చైర్మన్ శ్రీ నాయుడు సత్యనారాయణ గారికి, రాష్ట్ర ప్రభుత్వ గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు గారికి, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ పువ్వాడ దుర్గాప్రసాద్ గారికి, మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులందరికీ, ఇక్కడ ఉన్నటువంటి అన్ని మండలాల కాంగ్రెస్ ప్రెసిడెంట్ అధ్యక్షులకి, అట్లాగే బొర్రా రాజా గారికి, జయపాల్ గారికి, గురువత్ లక్ష్మి గారికి, వైరా మార్కెట్ కమిటీ చైర్మన్ బోళ్ళ గంగారాం గారికి, జిల్లా అధికారులైనటువంటి జిల్లా కలెక్టర్ శ్రీ అనుదీప్ దురిశెట్టి గారికి, జిల్లా పోలీస్ కమిషనర్గా ఉన్నటువంటి శ్రీ సునీల్ దత్ గారికి, ఎన్పిడిసిఎల్ సిఎండి వరుణ్ రెడ్డి గారికి, అట్లాగే ఇతర ప్రజాప్రతినిధులందరికీ, కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి అనేక పార్టీల రాజకీయ నాయకులకి, ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలందరికీ, ఈ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి చిన్నారులకి, మహిళా సంఘ సభ్యురాళ్లకి, సంక్షేమ రంగం కోసం తపిస్తూ పనిచేస్తున్నటువంటి ఇతర మిత్రులకి, మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు వైరా శాసనసభ నియోజకవర్గానికి సంబంధించినంతవరకు చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్న భాగంలోనే ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసుకున్నాం. ఈ సభకు సంబంధించి ప్రధానమైనటువంటి కార్యక్రమం Young India integrated residential school. Young India integrated residential స్కూల్కే ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేసుకోవాలని చాలా మందికి ఆలోచన కూడా కలగవచ్చు. కానీ Young India integrated residential school అనేది ఒక గేమ్ చేంజర్.
సమాజంలో పుట్టిన ప్రతి బిడ్డ ప్రభుత్వ పరంగా ప్రపంచంతో పోటీ పడేటువంటి ఇటువంటి పాఠశాలలో చదువుకొని కేవలం ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలతో కాదు, ఈ ప్రపంచీకరణ జరుగుతున్నటువంటి సందర్భంగా ప్రపంచంతోనే పోటీ పడే స్థాయిలో మన బిడ్డలు ఎదగాలనేటువంటి ఆలోచనతోనే ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి శాసనసభ నియోజకవర్గంలో కనీసం ఒక్క స్కూల్కి తగ్గకుండా శాంక్షన్ చేసి, అందులో భాగంగానే ఈరోజు వైరా శాసనసభ నియోజకవర్గమైన వైరా పట్టణంలో కూడా ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. ఒక్కొక్క స్కూల్కి దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతో ఈ స్కూల్ నిర్మాణం జరుగుతాం. ఇరవై ఎకరాల ప్రాంగణంలో రెండు వందల కోట్ల రూపాయలతో ఇంగ్లీష్ మీడియంతో ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఉండేటువంటి అన్ని సకల సదుపాయాలు ఈ స్కూల్లో పెట్టి, పాఠశాల విద్యాబుద్ధులు నేర్పేటువంటి టీచర్స్ కూడా అక్కడే వసతి ఏర్పాటు చేసి వాళ్ళు కూడా అదే స్కూల్లో ఉండేటట్టుగా కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసి, ఆ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు చదువు ఒక్కటే కాదు, చదువుతో పాటు ఇతర కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా ఉండేటట్టుగా, అంటే స్పోర్ట్స్లో ఉంటే స్పోర్ట్స్, లిటరరీ యాక్టివిటీస్లో ఉంటే లిటరరీ యాక్టివిటీస్, ఇంకా ఏ ఇతర రంగంలోనైనా వాళ్ళకి ఆసక్తి ఉంటే ఆ ఆసక్తిని గమనించి వాళ్ళని ప్రోత్సహించే స్థాయిలో ఉండేటువంటి వ్యవస్థని ఈరోజు ఆ స్కూల్లో ఏర్పాటు చేసి, ఈ స్కూళ్ళు బహుశా భారతదేశంలోనే ఇటువంటి స్కూళ్ళు ఏ రాష్ట్రంలో కూడా లేనంత స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో మనం మొట్టమొదటిసారి ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు వైరా పట్టణంలో కూడా భూమి పూజ కార్యక్రమం చేసుకొని ప్రారంభోత్సవం చేసుకోవటానికి త్వరితగతిన పనులు మొదలు పెట్టాలి అనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. క్వాలిటీలో కానీ, లేకపోతే విధానంలో కానీ, జరిగే పనుల కార్యక్రమంలో కానీ ఎక్కడా నిధులకి ఇబ్బంది లేకుండా ఈ పాఠశాలకు కావాల్సిన నిధుల్ని ఇప్పటికే ముప్పై కోట్ల రూపాయలు జిల్లా కలెక్టర్ గారి అకౌంట్లోకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ట్రాన్స్ఫర్ చేయటం కూడా జరిగింది. అంటే పని అవుతా ఉంటే అవసరమైతే పదిహేను రోజులకు కూడా, పదిహేను రోజులకు ఒకసారి కూడా బిల్లు క్లియర్ చేయటానికి కావాల్సిన వ్యవస్థని, నిధుల్ని జిల్లా కలెక్టర్ గారి అకౌంట్లో ఏర్పాటు చేశాం. ఇంత ప్రత్యేకమైనటువంటి దృష్టిని ఈ విద్య పైన స్థాపించి ముందుకు వెళతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకి, ఇక్కడికి వచ్చినటువంటి నాయకులకి, ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులు అందరూ కూడా నాకు తెలిసి ఈ సమాజం అభివృద్ధి చెందాలని, ఈ సమాజం వడివడిగా అడుగులు వేస్తూ అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళే.
అందుకే సాధ్యమైనంత మేరకు వారి వారి పిల్లల్ని, వారికి తెలిసినటువంటి వారి పిల్లల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం చే ప్రారంభించబడినటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్లో విద్యాబుద్ధులు నేర్పించడానికి వారి ప్రయత్నం అంతా చేస్తూ ఉన్నారు. కానీ అక్కడ పంపించిన తర్వాత గత పది సంవత్సరాలు ఆనాడు పాలన చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పది సంవత్సరాలు అనేక రకాలైనటువంటి సరుకుల ధరలు పెరిగినప్పటికి కూడా వివిధ శాఖల్లో ఉన్నటువంటి వారందరికీ పెరిగిన ధరలకు అనుగుణంగా ఏ సంవత్సరం ఆ సంవత్సరం లెక్కగట్టి నిధులు ఇస్తూ ఉంటే కూడా, కానీ ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి డైట్ ఛార్జెస్ కానీ కాస్మెటిక్ ఛార్జెస్ కానీ పది సంవత్సరాలు పెంచలేదు. దానివల్ల ఆ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులు అరకొర నిధులతో, సరైనటువంటి పోషకాహారం లేనటువంటి ఆహార పదార్థాలతో అనేక ఇబ్బందులు పడినటువంటి వైనాన్ని ఈ ప్రభుత్వం అధికారంలో రాగానే మొట్టమొదటిగా చేసింది రాష్ట్రంలో పెరిగిన ధరలకు అనుగుణంగా లెక్కగట్టి ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ లో చదువుకుంటున్నటువంటి ప్రతి విద్యార్థికి నలభై శాతం డైట్ ఛార్జెస్ ఒకటేసారి పెంచినటువంటి చరిత్ర కూడా ప్రభుత్వాన్ని. అంతేకాదు, పిల్లలు చదువుకునే సమయంలో వాళ్ళకి ఇచ్చేటువంటి కాస్మెటిక్ ఛార్జెస్, సబ్బు కానీ నూనె కానీ ఇతర అవసరాలు కానీ ఏమి పెంచకపోతే కేవలం అవి అరకొరగా నిధులు అందుతూ ఉంటే కొనుగోలు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులకి సరైనటువంటి ఆరోగ్య పరిరక్షణ లేకపోవటం వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో గమనించి ఈ కాస్మెటిక్ ఛార్జెస్ ని ఒకటేసారి రెండు వందల శాతం పెంచినటువంటి ప్రభుత్వం కూడా కేవలం ఈ ప్రభుత్వమే. ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే కేవలం డైట్ ఛార్జెస్ నలభై శాతం పెంచడమే కాదు, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడమే కాదు, ఆ పెంచినటువంటి నిధులతో వాళ్ళకి అందుబాటులోకి వచ్చేటువంటి మెనూని తయారు చేసి నిష్ణాతులైనటువంటి డాక్టర్లతో ఈ డైట్ మెనూను తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పాఠశాలలో దీన్ని అమలయ్యేటట్టుగా చూసేటట్టుగా డైట్ మెనూకి సంబంధించి బోర్డులు కూడా ఆయా పాఠశాలలో డిస్ప్లే చేయమని చెప్పి ప్రత్యేకంగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఇవ్వటమే కాదు, ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి పిల్లలతో నెలకు ఒక్కసారైనా ఆ జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ అధికారులు కలెక్టర్తో సహా ఆ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ఆ పాఠశాల నెలలో ఒక్కసారి ఎక్కడో ఒక స్కూల్ని విజిట్ చేయాలి. ఆ పాఠశాలలో విద్యార్థులతో కలిసి భోజనం చేయాలి. ఆ విద్యార్థులకు ఉన్న సమస్యలు కూడా ఎప్పటికప్పుడు తెలుసుకొని ప్రభుత్వ దృష్టికి తీసుకొని వస్తే ఆ సమస్యల పరిష్కారం చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి వ్యవస్థను కూడా ఏర్పాటు చేసిందని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కేవలం అధికారులే కాదు, శాసనసభ్యులు, మంత్రులు కూడా, ముఖ్యమంత్రి గారితో సహా నాతో సహా రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, శాసనసభ్యులు అందరం ప్రతి నెలలో ఏదో ఒక దగ్గర ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్కి, ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి వాళ్ళతో కలిసి భోంచేసేటట్టుగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో విద్య అనేది అత్యంత ప్రధానమైనది. ఆ విద్య ద్వారానే సామాజిక మార్పుకి అవకాశం అవసరం ఉంటుంది. ఈ పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు విద్యతో వాళ్ళ జీవన స్థితిగతులు మార్చుకోవటానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతోనే ఈ ప్రభుత్వం విద్య పైన అంత ప్రత్యేకమైన దృష్టి సారించి ముందుకు పోతా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు integrated young India integrated residential స్కూల్ని వైరా పట్టణంలో మీ అందరి సమక్షంలో ఇక్కడ భూమి పూజ కార్యక్రమం అంటే చేసేటువంటి కార్యక్రమం చేశాం. తప్పనిసరిగా నేను నమ్ముతా ఉన్నాను, ఈ ప్రాంతంలో ఈ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్లో భవిష్యత్తులో చదువుకునేటువంటి విద్యార్థులు ఈ రాష్ట్రానికే కాదు, ఈ దేశానికే కాదు, ప్రపంచానికి కూడా దశ దిశ నిర్దేశం చేసే స్థాయిలో ఎదుగుతారనేటువంటి బలమైన నమ్మకం నాకుంది. దానికి కావాల్సిన వ్యవస్థను ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నాం. మిత్రులారా, అదే దాంతో పాటు ఈరోజు మరో ముఖ్యమైన కార్యక్రమం కూడా ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. మీ అందరికీ తెలిసిందే, రాష్ట్రంలో కోటి పదిహేను లక్షల కుటుంబాలుంటే ఈ కోటి పదిహేను లక్షల కుటుంబాల్లో కోటి మంది మహిళలు, ప్రతి ఇంట్లో మహిళ, ఆ మహిళలకి ఈరోజు ఆత్మగౌరవంతో బతకటానికి ఆనాడు ఏదో చీరలు ఇస్తే ఆ చీరలు అరకొరగా పనికిరానటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి దాన్ని గమనించి అత్యంత నాణ్యమైనటువంటి చీరల్ని, డిజైన్తో అందరూ కట్టుకోవటానికి పనికొచ్చేటువంటి చీరల్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకొని ధరను పెంచి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది మహిళలకి ఈ కుటుంబం ఒక కుటుంబ పెద్దగా చీర సార పెట్టేటట్టుగా అత్యంత గౌరవంతో కోటి మంది మహిళలకి ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి చీర అందించే కార్యక్రమాన్ని ఈ రోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా మొదలుపెట్టాం. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి గౌరవం. అంతేకాదు మిత్రులు, మీ అందరికి కూడా మరొక విషయం చెప్పదలుచుకున్నాను. మహిళా సంఘ సభ్యురాలు చాలా మంది ఉన్నారు ఇక్కడ.
ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రంలో మొదలుపెట్టినటువంటి ఇందిరా క్రాంతి పథకం కింద వడ్డీ లేని రుణాలు ఇచ్చినటువంటి కార్యక్రమం కూడా మీ అందరికీ తెలుసు. తద్వారా మహిళలు వడ్డీ లేని రుణాలు తీసుకొని గ్రామీణ ప్రాంతాల్లో వారి కుటుంబాల కోసం నిలబెట్టి ఖర్చు పెట్టుకోవటానికో, బిడ్డను చదివించుకోవటానికో, ఇల్లు బాగు చేసుకోవటానికో, లేకపోతే పంట పండించుకోవటానికో, లేకపోతే మరొక వ్యాపారం చేసుకోవటానికో వడ్డీకి వడ్డీ గిరిగిరి వడ్డీలు తెచ్చుకొని కుటుంబాలు కుటుంబాలు అనేక రకాలైన ఇబ్బందులు పడుతూ ఉండే. అటువంటి పరిస్థితి రాకూడదనేటువంటి ఆలోచనతోనే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని పెట్టి వడ్డీ లేని రుణాలు వాళ్ళందరికీ ఇవ్వాలని ఆనాడు ప్రారంభోత్సవం చేసి మొదలు పెడితే, ప్రత్యేక రాష్ట్రం వస్తే మనం అందరం ఇంకా అభివృద్ధి చెందొచ్చని ఆశపడితే పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వడ్డీ లేని రుణాలను పూర్తిగా బంద్ చేసి మహిళల్ని నిర్లక్ష్యం చేశారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మహిళలను మహాలక్ష్మిలాగా గౌరవించి వాళ్ళందరినీ ఆదరించాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలందరికీ తిరిగి వడ్డీ లేని రుణాల్ని ఇచ్చేటువంటి కార్యక్రమం మొదలుపెట్టాం. సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయల లెక్కన ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయల్ని మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇచ్చి వాళ్ళందరినీ రాష్ట్రంలో కోటీశ్వరులు చేయాలనేటువంటి కార్యక్రమం నాంది పలికి ముందుకు పోతా ఉన్నాం. సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ఇస్తామని మేము టార్గెట్ పెట్టుకొని ముందుకు పోతా ఉంటే చాలా మంది నవ్వారు. ఇది సాధ్యమా? ఇరవై వేల కోట్ల రూపాయలు మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమం సాధ్యమా అంటే ఈ ప్రభుత్వం చేసి చూపిస్తుందని చెప్పాం. సవాల్ విసిరాం. సవాల్ విసిరినట్టే ఇరవై వేల కాదు, ఇప్పటికే ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు దాటి వడ్డీ లేని రుణాలని రాష్ట్రంలో ఇచ్చాం. కొద్ది రోజుల్లో మరొక దఫా అనేక శాసనసభ నియోజకవర్గాల్లో వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమం గతంలో చేశాం. ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీని తర్వాత తిరిగి మళ్ళీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమం కేవలం రెండు మూడు రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ ఇటువంటి బహిరంగ సభలే పెట్టి శాసనసభ స్థాయిలో మీ అందరి సమక్షంలో వడ్డీ లేని రుణాల్ని వాళ్ళకి నేరుగా పంచే కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల పైన ఉన్నటువంటి లక్ష్యం, ఆశ, సంకల్పం. అందుకే రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక వ్యాపారాల్ని కేవలం వాళ్ళకి రుణాలు ఇచ్చి వదిలేయకూడదనేటువంటి ఆలోచనతోనే అందుబాటులో పెట్రోల్ బంకులు ఉంటే వాళ్ళకి అందిస్తా ఉన్నాం వ్యాపారం చేసుకోవటానికి. సోలార్ పవర్లు పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు పెట్టేటువంటి సోలార్ పవర్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళల చేత ఒక్కొక్క నియోజకవర్గంలో లేకపోతే ఒక్కొక్క మహిళా సంఘంతో కనీసం రెండు మెగావాట్లు తగ్గకుండా పవర్ ప్రాజెక్టులు పెట్టి ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళకు కూడా ఎంఓయూ చేసి వాళ్ళు పెట్టేటువంటి సోలార్ పవర్ ప్లాంట్ ద్వారా ఉత్పత్తి అయ్యే కరెంటును రాష్ట్ర ప్రభుత్వమే కొని వాళ్ళకి నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నెల నెలా చెల్లించేటట్టుగా ఒక వ్యవస్థను కూడా ఏర్పాటు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో క్యాంటీన్లన్నీ మహిళా సంఘాలకే ఒప్పజెప్పాం. ఆ ప్రాంతాల్లో వ్యాపారాలకు అవకాశం ఉన్నటువంటి అన్నింటినీ కూడా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి బ్యాంకుల ద్వారా నిధులిచ్చి వాళ్ళతో వ్యాపారాలు చేపించాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. ఎందుకయ్యా మహిళల పైన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత మక్కువ అని చాలా మంది అడుగుతా ఉంటే మేము చాలా స్పష్టంగా చెప్పాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రగాఢంగా నమ్ముతా ఉంది, ఈ సమాజానికి ఈ సమాజానికి అత్యంత బలమైనటువంటి నిట్టాడు లాంటిది వ్యవస్థ కుటుంబ వ్యవస్థ. ఆ కుటుంబ వ్యవస్థలో స్త్రీ ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఆ స్త్రీ తల్లిగా, చెల్లిగా, లేకపోతే అత్తగా, లేకపోతే అనేక రకాలైనటువంటి పాత్రలు పోషిస్తూ ఆ కుటుంబ భారాన్ని, ఆర్థిక వ్యవస్థని తన చేతిలో నాలుగు రూపాయలు ఉంటే పిల్లల్ని చదివించే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున చేపడుతుంది. కాబట్టి ఒక స్త్రీ ఆర్థికంగా నిలదొక్కుంటే కుటుంబం కుటుంబం మొత్తం కూడా ఆర్థికంగా నిలదొక్కుంటుంది. అందుకోసమే ముందుగా మహిళల పైన దృష్టి పెట్టాం. మహిళల్ని ఆర్థికంగా నిలదొక్కునేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. సామాజికంగా తల ఎత్తుకొని ఆత్మగౌరవంతో బతికే విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టాం. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి నిర్దిష్టమైనటువంటి లక్ష్యం మహిళల పట్ల అని ఈ సందర్భంగా కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. దాంతో పాటు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోటి పదిహేను లక్షల కుటుంబాల్లో మీ అందరికీ తెలుసు, నాకు తెలిసి అందరు కూడా వాటన్నిటినీ పొందుతా ఉన్నారు. తొంభై మూడు లక్షల కుటుంబాలు ఈ రాష్ట్రంలో సన్న బియ్యాన్ని ఈరోజు పొందుతా ఉన్నారు అంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ కార్యక్రమం జరగట్లేదు. మార్కెట్లో యాభై రూపాయల నుంచి యాభై ఐదు రూపాయలకి దొరికేటువంటి సన్న బియ్యాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మూడు లక్షల కుటుంబాలకి పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు సన్న బియ్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి, కుటుంబాలకి అందరికీ అందిస్తున్నామని చెప్పడానికి కూడా సంతోషిస్తూ ఉన్నాం. వాటితో పాటు మనందరికీ తెలిసిందే, పేద మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళకి రూపాయి రూపాయి ఆదాయం అయితే ఆ కుటుంబ ఆర్థిక వ్యవస్థ నిలబెట్టుకోవటానికో, పిల్లల్ని చదివించుకోవటానికో పనికొస్తున్నటువంటి ఆలోచనతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యాభై మూడు లక్షల కుటుంబాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యూనిట్లకే ఉచిత కరెంటు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తా ఉన్నాం.
చివరికి మధిర శాసనసభ, వైరా శాసనసభ నియోజకవర్గంలో కూడా ఇవాళ గృహజ్యోతి కానీ లేకపోతే వ్యవసాయ పంప్ సెట్లకు కానీ ఇచ్చేటువంటి ఈ కార్యక్రమం సబ్సిడీతో ఇచ్చేటువంటి కరెంటు లెక్క చూస్తూ ఉంటే ఇవాళ గృహజ్యోతి కింద ఈ శాసనసభ నియోజకవర్గంలో యాభై రెండు వేల పంతొమ్మిది కుటుంబాలకి రెండు వందల యూనిట్లతో ఉచితంగా కరెంటు అందిస్తా ఉన్నాం. యాభై రెండు వేల పంతొమ్మిది కుటుంబాలు అంటే ఈ రాష్ట్రంలో దాదాపు ఈ శాసనసభ నియోజకవర్గంలో అరవై నుంచి డెబ్బై శాతం కుటుంబాలు ఈరోజు ఉచితంగా కరెంటును పొందుతా ఉన్నాయి. దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయలు మీ అందరి తరఫున రాష్ట్ర ప్రభుత్వం వరుణ్ రెడ్డి గారికి ప్రతి నెల మేము ఎంపీడీసీఎల్కి డబ్బులు కడతా ఉన్నాం. ప్రతి నెల మీకు రెండు వందల లోపల బిల్లు వస్తే కరెంటు బిల్లు కట్టడానికి ఇంటికి వచ్చి వసూలు చేసేటువంటి వ్యక్తికి మీ బదులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము కడతా ఉన్నాం వారికి. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి కుటుంబాలకి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి కార్యక్రమం. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ ఏ ఊరు నుంచే ఏ ఊరికైనా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్రంలో మహిళలు కూలీనాలు చేసుకోవటానికి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. లేకపోతే కుటుంబ సభ్యులు ఎవరైనా హాస్పిటల్లో ఉంటే చూడటానికి వెళ్తా ఉన్నారు, తీర్థయాత్రలకు వెళ్తా ఉన్నారు, కుటుంబ సభ్యులు కలవటానికి వెళ్తా ఉన్నారు, పెళ్ళిళ్ళైనటువంటి తల్లులు వాళ్ళ తల్లులు చూడటానికి కుటుంబాల్ని కలవటానికి బస్సులు వెళ్తా ఉన్నారు. అనేక రకాలైనటువంటి ప్రాంతాలకు ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా టికెట్ లేకుండా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసేటువంటి పరిస్థితి దాదాపు ఈరోజు రాష్ట్రంలో నాకు తెలిసి రెండు కోట్ల సార్లు కంటే ఎక్కువగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఈరోజు బస్సులో ప్రయాణం చేశారు. మీ అందరి తరఫున మీరు తీసుకునేటువంటి టికెట్ సంబంధించిన డబ్బుల్ని ఈరోజు ఆర్థిక శాఖ నుంచి నేను నేరుగా ఆర్టీసీకి ప్రతి నెల డబ్బులు కడతా ఉన్నాను మహిళలందరి తరఫున అని కూడా ఈ సందర్భంగా చెప్తాం. ఉచితంగా అంటే వాళ్ళేమో ఆర్టీసీ వాళ్ళు ఉచితంగా ఇవ్వట్లే, వాళ్ళకి మేము నేరుగా మీ తరఫున డబ్బులు కడతా ఉందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం తీసుకునే కార్యక్రమంలో కొన్ని మచ్చు తొణుకలకు మాత్రమే మీ అందరి దృష్టికి తీసుకురావాలని ఆలోచనతో చెప్పారు. ఇకపోతే వైరా శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి ఈ ఈ నియోజకవర్గానికి నాకు విడదీయరానటువంటి సంబంధం ఉంది.
వైరా పట్టణం, వైరా మండలం కానీ, వైరా శాసనసభ నియోజకవర్గంలో కానీ నేను నా రాజకీయ జీవితం ప్రారంభించింది కూడా ఇక్కడి నుంచే. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఊరు నాకు తెలుసు, ఇక్కడ ఉన్న ప్రతి మనిషి నాకు తెలుసు, ప్రతి గ్రామంలో ఉన్న సమస్య నాకు తెలుసు, ఈ ప్రాంతాన్ని అవసరాలు కూడా నాకు తెలుసు. అందుకే ఉప ముఖ్యమంత్రి కాగానే ఈ శాసనసభ నియోజకవర్గంలో ఏ ఏ కార్యక్రమాలు కావాలో మీ ప్రాంత శాసనసభ్యుడిని మరీ ప్రత్యేకంగా పిలిపించుకొని కావాల్సిన కార్యక్రమాలన్నీ కూడా రాసుకొని ఎప్పటికప్పుడు వాటిని శాంక్షన్ చేస్తూ భూమి పూజ కార్యక్రమాలు చేస్తూ జరుగుతున్న పనుల పర్యవేక్షణ కూడా ప్రత్యేకంగా దృష్టి సారించి ముందుకు పోతా ఉన్నాం. దాంట్లో భాగంగానే విద్యతో పాటు వైద్యానికి ఎంత ప్రాముఖ్యత అవసరం ఉందో గుర్తించే వంద పడకల ఆసుపత్రికి సంబంధించి ఇక్కడ భూమి పూజ గతంలో చేసుకున్నాం. ఆ పనులు కూడా నిరంతరం పర్యవేక్షణ చేస్తూ కావాల్సిన నిధులు కూడా రెండు స్లాబ్లు కూడా అయిపోయినాయని చెప్తా ఉన్నారు. వారికి కావాల్సిన నిధులు కూడా వెంట వెంటనే త్వరితగతిన రిలీజ్ చేస్తా ఉన్నాం. అట్లాగే వైరా శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైరా రిజర్వాయర్ ఆనాడు రెండు వేల ఇరవై రెండు బహుశా నేను అనుకుంటున్నాను, రెండు వేల ఇరవై రెండు ఆ ప్రాంతంలో, రెండు వేల నాలుగు రెండు వేల మూడు ఆ ప్రాంతంలో, మూడు రెండు వేల మూడు ప్రాంతంలో పెద్ద ఎత్తున కరువు వస్తే ఆ కరువును తట్టుకోలేక ఈ ప్రాంతంలో పడుతున్నటువంటి ప్రజల ఇబ్బందులు గమనించి ఆ రోజు మేమందరం యువకులుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం ఆనాటి కాంగ్రెస్ పార్టీలో నాయకత్వం వహించి ఇక్కడ రైతుల పక్షాన పెద్ద ఎత్తున దీక్ష ధర్నాలు చేసి ఆ తర్వాత ఏన్కూరు దగ్గరకు వెళ్ళి ఆ పైకి వెళ్తున్నటువంటి నీళ్లను లాకులెత్తి ఈ వైరా రిజర్వాయర్ తీసుకొచ్చి ఈ పంట పొలాల్ని ఇక్కడ ఉన్నట్టు దాహార్తి తీర్చిన సంఘటనలు నాకు బాగా గుర్తు ఉన్నాయి. నా జీవితంలో మొట్టమొదటిసారి అరెస్ట్ కాబడి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది కూడా అదే మొదటిసారి ప్రజల కోసం. ఆ తర్వాత నా జీవితంలో మొదటిసారి కోర్టుకు వెళ్లి కేసు కోసం నిలబడ్డది కూడా ఈ వైరా రిజర్వాయర్లో ఉన్నటువంటి నీళ్లని రైతుల కోసం ప్రజల కోసం అందించడానికి వెళ్ళటమే. అటువంటి సంఘటన నాకు ప్రతిసారి గుర్తుకొస్తుంది. కాబట్టే నేను రాగానే రాగానే ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే వైరా రిజర్వాయర్ లెఫ్ట్ కెనాల్కి రైట్ కెనాల్కి లైనింగ్ చేపించడానికి ఆనాడు నలభై రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి మొదటి దశ పూర్తి చేశాం. ఆ తర్వాత క్రమంలో పది సంవత్సరాలు ఆ లైనింగ్ కోసం ప్రయత్నం చేస్తే కూడా కాకపోతే ఈనాడు మళ్లీ తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే మిగిలిపోయి ఉన్నటువంటి కెనాల్ లైనింగ్ కోసం మరో నలభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఈరోజు పనులు కూడా సాగుతున్నాయని కూడా ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేస్తా ఉన్నాం.
అట్లాగే వైరా శాసనసభ నియోజకవర్గానికి ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కూడా శాంక్షన్ చేశాం. కొద్ది రోజుల్లోనే ఈ పాఠశాలకి ఏ రకంగా అయితే భూమి పూజ చేసుకున్నామో ఆ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ని కూడా కొద్ది రోజుల్లోనే భూమి పూజ చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఈ శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి గిరిజన రైతుల కోసం పెద్ద ఎత్తున వాళ్ళ కరెంటు లేక సాగు చేసుకోలేక ఇబ్బంది పడతా ఉంటే రామదాస్ గారు నా దృష్టికి తీసుకొని వస్తే వారికి ఒకటే మాట చెప్పారు, మన ప్రాంత రైతాంగం పంటలు పండించుకొని సుభిక్షంగా ఉండాలి, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అడ్డంకులు కలిగించకుండా నేను అధికారులు తెచ్చి చెప్తాను, మీరు వెంటనే తక్షణం వెళ్ళి వాళ్ళందరికీ బోర్లు వేయించండి అంటే ఈ నియోజకవర్గంలో గిరిజనులకు సంబంధించి ఐదు వేల బోర్లని ఒకటేసారి వేపించినటువంటి ఘనత కూడా ఈ శాసనసభ నియోజకవర్గంలో జరుగుతా. కరెంటు కనెక్షన్ లేకపోతే సోలార్ కావాల్సినటువంటి ప్యానల్ వాళ్ళందరూ శాంక్షన్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉన్నాం. ఈ శాసనసభ నియోజకవర్గంలో ఏ అవసరం వచ్చినా, ఏ అభివృద్ధి కార్యక్రమం కావాలన్నా, చివరికి వైరా మున్సిపాలిటీలో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం కానీ, వైరా పట్టణంలో ఉన్నటువంటి రోడ్ సైడ్ ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ సంబంధించి కూడా మీ శాసనసభ్యులు నా దృష్టికి తీసుకొచ్చారు. దాని ప్రపోజల్స్ తయారు చేస్తా ఉన్నాం. కొద్ది రోజుల తర్వాత వాటికి కూడా శాంక్షన్ ఇస్తాం. మళ్ళీ తిరిగి వచ్చి వైరాలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం భూమి పూజ చేసే కార్యక్రమం కూడా చేస్తాం. ఫౌండేషన్ స్టోన్ వేస్తామని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. అట్లాగే ఈరోజు పెద్ద ఎత్తున ఈ శాసనసభ నియోజకవర్గంలో మనం శాంక్షన్ చేపించుకున్నటువంటి నిధులు చూస్తే కేవలం ఈ ఒక్క రోజే దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలకి ఈరోజు ఈ శాసనసభ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇవాళ శిలాఫలకాలు వేసుకున్నాం. ఇవన్నీ శాంక్షన్ చేశాం. నాలుగు వందల కోట్ల రూపాయలు ఒకటే రోజు వైరా శాసనసభ నియోజకవర్గంలో గతంలో ఎప్పుడు జరగలేదు. ఈరోజు మీ ప్రీతమ నాయకుడి శాసనసభ్యుడి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కదిలి వచ్చి ఒక స్కూల్కి రెండు వందల కోట్ల రూపాయలు, పిఆర్ రోడ్లకి ఒక డెబ్బై ఏడు కోట్ల రూపాయలు, are and B రోడ్డుకి ఒక డెబ్బై కోట్ల రూపాయలు, ఎన్పిడిసిఎల్కి ఒక ఇరవై ఇరవై ఐదు కోట్ల రూపాయలు, మున్సిపల్ వర్క్స్కి పదిహేను కోట్ల రూపాయలు లెక్క, ఇంకా అన్నీ కలిపి దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలకు పైబడి ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. వీటితో ఆగుతుంది అభివృద్ధి అంటే కాదు, ఈ ఆరంభం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ఈ శాసనసభ నియోజకవర్గంలోని మీ అందరికీ మనవి చేస్తూ చివరిగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పైసా పోగేస్తుంది. వేసిన ప్రతి పైసా ప్రజా సంక్షేమం కోసమే పనిచేస్తుంది. ఈ ప్రభుత్వం ప్రజలకే అంకితం. ఈ ప్రభుత్వం ప్రజలకే అంకితం. దోపిడీదారులకి, దళారులకి ఈ ప్రభుత్వం దగ్గరకు కూడా రానేదు. ఏడ పోగేసిన ప్రతి పైసా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా నేను, మా కేబినెట్ సహచరులు, యావత్ శాసనసభ్యులు అందరం కలిసి తీసుకున్న నిర్ణయం ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా ఈ రాష్ట్రం త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీతో ప్రపంచంతో పోటీపడే స్థాయిలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోవాలి. దానికి కావలసినటువంటి అనేక రకాలైనటువంటి ప్రణాళికలు తయారు చేసుకోవాలి. ఈ సంవత్సరం ఏ అభివృద్ధి జరగాలి, వచ్చే సంవత్సరం ఏ అభివృద్ధి జరగాలి అని రాబోయే రోజులకు కావాల్సినటువంటి ప్రణాళిక తయారు చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలతో కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అభివృద్ధి చెందినటువంటి దేశాలతో పోటీ పడే స్థాయికి తీసుకుపోవటమే మా ముందున్నటువంటి లక్ష్యం. దానికోసం నిరంతరం శ్రమిస్తాం, నిరంతరం పనిచేస్తాం. అదే మా సంకల్పం అని కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి ఇక్కడ విచ్చేసినటువంటి మిత్రులకి, స్నేహితులకి, విద్యార్థులకి, అధ్యాపకులకి, మీడియా మిత్రులకి, ప్రజాప్రతినిధులకి అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ మరొక్కసారి కృతజ్ఞత తెలియజేస్తూ నిరంతరం అభివృద్ధి మన అడుగని కూడా మీ అందరికి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం. జై హింద్, జై తెలంగాణ.